Hello అండి, నమస్తే. Welcome to A to Z talks. Yummy yummy టేస్టీగా ఉండేటువంటి గోంగూర చికెన్ కర్రీ అయితే ఎట్లా ప్రిపేర్ చేశాను ఏంటంటే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే రైస్లోకైనా బిర్యానీలోకైనా అలాగే చపాతీలోకైనా చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉండేటువంటి గోంగూర చికెన్ ఎట్లా ప్రిపేర్ చేశాను ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం గోంగూర చికెన్ ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ అయితే గోంగూరను క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. అరకిలో చికెన్కి ఒక కట్ట గోంగూర కట్టేసాను అనమాట. ఇదైతే మరీ ముదురుగా లేదు, కొంచెం మీడియంలో ఉందన్నమాట. అలా లేతగా లేదు, ముదురుగా లేదు, మీడియంగా ఉంది. అందుకని ఒక కట్ట అయితే సరిపోతుంది అనుకున్నాను నాకు పులుపుకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టెన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకుని దాంట్లో ఆయిల్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ గోంగూరను అందులో వేసేసుకోవాలన్నమాట. గోంగూర అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మగ్గాలన్నమాట. ఫ్రై అంటే నా భాషలో అది ఏమనుకోవద్దు. ఆయిల్లో మగ్గుతుంది. మగ్గుతున్నప్పుడు మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి మీరు టేస్ట్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు స్పైసీగా తింటే టెన్ యాడ్ చేసుకోండి, లేకపోతే కనుక మీకు ఎంత మీరు స్పైసీనెస్ కావాలనుకుంటే అన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఏదైతే గోంగూరలో స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకే నేను టెన్ పచ్చిమిర్చి యాడ్ చేసాను. అండ్ కారం కూడా టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇందులో కాదు, చికెన్లో. తర్వాత నెక్స్ట్ వచ్చి పసుపు కూడా వేసేసుకొని ఉప్పు, పసుపు అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి అలా వేసేసుకొని గోంగూరలో మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇందులోకి నేను ఎప్పుడు కూడా నేను మ్యాగ్నేట్ చేసిన చికెన్ మీకు చూపించలేదు. ఎట్లా మ్యాగ్నేట్ చేస్తానంటే ముందు చికెన్ తీసుకొని చికెన్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటాను అనమాట. వేసుకొని పసుపు, ఉప్పు అండ్ నెక్స్ట్ కారం రుచికి సరిపడా అండ్ స్పైసీనెస్కి సరిపడా మీ ఎవరిష్టం వాళ్ళదనమాట. నాకు రుచికి సరిపడా కారం నేను యాడ్ చేసుకుంటాను. మాకు స్పైసీగానే తింటాం కాబట్టి కొంచెం స్పైసీగా వేసుకుంటాం అనమాట కారం. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో కూడా కొంచెం ఒక అర స్పూను గోంగూరలో కూడా ఒక అర స్పూను కారం వేసుకోండి. అలా తర్వాత మా హస్బెండ్ ఏమో గోంగూర బోటి కుక్ చేసుకుంటున్నారు అనమాట. ఆయనేమో ఒక పాన్ పెట్టుకుని దాంట్లో అదే కుక్కర్లో కుక్కర్లో ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నారు అనమాట. ఆయన కూర వేరే, మన కూర వేరే. అప్పుడు అంటున్నామంటే మీ ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నాం, తెలియకుండా సడన్గా వేసుకున్నాం అనిపి అనిపించింది. అందుకనే సేమ్ పిచ్ అని గిల్లుతున్నాను అనమాట. సేమ్ పించ్ సేమ్ పించ్ అని. నెక్స్ట్ ఆయనేమో boti gongura boti gongura కాదు, ఓన్లీ బోటి వండుకుంటున్నారు. నేనేమో gongura chicken curry ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒకే ఇంట్లో రెండు వెరైటీస్ అలా ఉంటుంది అనమాట మనతోటి. నాకు గోంగూర అయితే ఒకసారి చూసి దాంట్లో ఉప్పు సరిపోయింది లేదా అని చూసుకుంటున్నాను అనమాట నేను. ఆ తర్వాత నెక్స్ట్ ఏమో ఆయన క్లీన్ చేసుకుంటున్నారు. బోటి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నారు కదా, దాంట్లో సంథింగ్ ఏదో చేసుకుంటున్నారు అనమాట. మనమైతే అంతలో ఉల్లిపాయలు మాడిపోతుందని చెప్పి తిప్పాను. ఆ ఉల్లిపాయల్లో ఈ ఉడకబెట్టిన గోంగూర చీ ఉడకబెట్టిన ఉడకబెట్టిన గోంగూర కాదు బోటి వేసేసారు.
ఇలాగే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం అనమాట రెండు కూరలు ఒకసారి వండుకుంటే. ఆ తర్వాత నెక్స్ట్ ఏమో బోటీలో కాస్తంత ఉప్పు పసుపు వేసుకుని మూత పెట్టేసుకున్నారు అనమాట. నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక నేను ఒక బాండి పెట్టేసుకున్నాను. అదే దాంట్లో కొంచెం వాటర్ వేసేసి దాన్ని మరగపెడతా ఉంటాను అనమాట ఫస్ట్ దాంట్లో, ఎందుకంటే దాంట్లో ముందు సబ్బు ఆయిల్ ఏమైనా ఉంటే పోతుందని చెప్పేసి అలా వాటర్లో మరగపెడతా మరగపెట్టి ఆ వాటర్ పారబోసి అప్పుడు కూర చేసుకుంటాను అనమాట. ఆయన దాంట్లో కర్రీలో కారం వేసేసుకుంటున్నారు, టూ స్పూన్స్ వేసాను ఫుల్గా. ఆయన బోటి బోటి ఓన్లీ బోటి కాబట్టి ఆయన కారం ఎక్కువగానే తింటారు కాబట్టి అది ఆయన వేసుకున్నారు అనమాట. మన మన బాండీలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గబెట్టేసుకోవాలండి. ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ కోసినట్టున్నారు మా హస్బెండే కోసారనమాట. అలా బాగా ఫ్రై అయిపోయే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అందులో చికెన్ యాడ్ చేసుకోవాలి. అంతలోకి మా హస్బెండ్ ఏమో దాంట్లో వాటర్ యాడ్ చేయి అని అన్నారనమాట. గోంగూర గోంగూర చిచ్చి బోటి కూరలో బోటి కూరలో ఆయనకి సంబంధించి వాటర్ యాడ్ చేశాను. కుక్కర్ విజిల్స్ వచ్చే వరకు అలా వెయిట్ చేయాలి. టూ త్రీ కుక్కర్స్ విజిల్స్ వచ్చే వరకు అలా ఉంచి అన్నారు. సరే అన్నాను. ఇంకా నా దాంట్లో నేను చికెన్ యాడ్ చేసుకున్నాను. గోంగూర boti gongura బోటి అని ఎందుకు వస్తుందంటే అది కాంబినేషన్ మంచిది కాబట్టి అట్లా వచ్చేస్తుంది. ఎక్కువ మా ఇంట్లో గోంగూర బోటి తింటాం మేము, ఇక్కడ తక్కువ వీళ్ళు తినరు గోంగూర బోటి వేసుకోరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ గోంగూర కూడా అలాంటి రేర్ అనమాట, ఎప్పుడో కానీ. అందులో మా ఆయన ములక్కాయ, దోసకాయ, మటన్ మా అలా వండుకుంటారనమాట. నేను అంతలో క్లీన్ చేసుకున్నాం వంటగది. ఆ రెండు మూత పెట్టేసి క్లీన్ చేసుకున్నాను. అంతలో నాకు కూర అయితే మగ్గిపోయింది అనిపించింది. దాంట్లో వాటర్ యాడ్ చేయాలి కాబట్టి నేను తీసాను అనమాట. ఆయనేమో ఆయన దాంట్లో ఉడికిపోయిందని చెప్పేసి ఆయన తీసేశారు. ఇద్దరం కూడా at a time curries prepare చేసుకున్నాం అనమాట. ఒకే ఇంట్లో రెండు కూరలు ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాం. ఆ తర్వాత నా చికెన్లో వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. కుక్ అవ్వాలి కదా పీసెస్ అని చెప్పేసి మూత పెట్టేసుకున్నాను. ఇందులో ఉప్పు ఉందో లేదో చూసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఆయన కర్రీ ఇంకా కుక్ అవుతుంది మా హస్బెండ్ది. ఇంకా అందుకని చెప్పేసి నా కర్రీ ఇంకా నేను మూత పెట్టేసుకొని దగ్గరికి వచ్చే వరకు ఉంచుకొని గోంగూర యాడ్ చేసుకోవడమే కాబట్టి నా కూర అయిపోద్ది. అప్పుడు త్వరగానే అయిపోద్ది. నా రెసిపీ ఎప్పుడు కూడా త్వరగా అయిపోయే రెసిపీ పెట్టుకుంటాను. ఆయన ఎప్పుడూ లేటే, ఆయన రెసిపీస్ ఎప్పుడు లేట్గా చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను అస్మాన్ కెమెరా సెట్ చేసుకోవడం సరిపోతుంది అనమాట. ఎందుకంటే కెమెరా పైకి పొయ్యి పైకి ఎక్కిచ్చేసాను అనమాట. రెండు కూరలు కనిపించాలంటే నాకు కెమెరా అట్లా సెట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా ఆయన కూర ఒకసారి ఆయన పాటలు పెట్టుకుంటున్నాడు, వెళ్ళి మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేసుకున్నారనమాట. బయట వాన ఉంది, లోపల వేడివేడిగా ఇలా కర్రీస్ ప్రిపేర్ అవుతున్నాయి కాబట్టి సాంగ్స్ పెట్టుకొని వింటున్నారు. నేను ఇంకా ఆయన కూర కూడా చూశాను. చూసేసి నాకు అక్కడ వంటింట్లో పని ఉంటే కొద్దిగా ఎప్పటికప్పుడు అయిపోయిన సామాను అన్నీ తోమేస్తూ ఉంటాను కదా నేను, అవన్నీ సర్ది పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సర్లే చెప్పి ఆయన కూర అయిపోతుంది రా బాబు అంటే ఆయన ఏమో ఇదేదో బ్లడ్ అన్న బ్లడ్ ఉడకబెట్టి తెచ్చుకున్నారంట, దీంట్లో వేసుకుంటారంట. నాకు అంత ఐడియా లేదు, వాళ్ళు తినేదాన్ని మనం ఎందుకు ఇలా చేయాలని చెప్పి నాకు అంత ఐడియా లేదు. ఆయన ఆయన అలా చేసుకుంటారు కాబట్టి ఆయన వీడియో తీసి పెట్టడమే మనది, ఎలాగో చేస్తున్నాను కాబట్టి. అది కూడా తెచ్చుకున్నారు, దాన్ని కూడా క్లీన్ చేసి అక్కడ పెట్టుకున్నారు. అది కూడా దీంట్లో యాడ్ చేసుకున్నారు అనమాట. దీన్ని బ్లడ్ అంటారంట, మరి ఏంటో నాకు అంత అది ఉడికించి తెచ్చుకున్నారు అనమాట ఇది. తర్వాత మన కుక్ మనకైతే మన చికెన్ కుక్ అయిపోయింది. ఇంక దీంట్లో పప్పు గుత్తి మీద వేసుకున్న గోంగూర యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను యాడ్ చేసేసుకొని శుభ్రంగా మెల్ట్ చేసేసుకోవాలి, దాన్ని మొత్తం కలిపేసుకోవాలి, ముక్కకి పట్టేలా చూసుకోవాలన్నమాట. అప్పుడు జ్యూసీ జ్యూసీకి గ్రేవీ గ్రేవీకి బాగుంటుంది అనమాట. ఇందులో ఆయిల్ తేలే వరకు కూడా దాన్ని ఇంకా డిస్టర్బెన్స్ చేయకూడదు. అందులో ఉప్పు సరిపోయిందో చూసుకోవాలి. డ్యాన్స్లు వేస్తున్నాడు చూడండి, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటూ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాడు. ఇంకా నేను సామాన్ అవి అంతా చేసుకుంటూ ఉంటాను అనమాట.
వంటింట్లో పని.
ఈ లోపల మనం మసాలా రెడీ ప్రిపేర్ చేసుకోవాలి కర్రీకి. కర్రీకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను నేను. సాల్ట్ యాడ్ చేసేసుకున్న తర్వాత నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అంతే ఓన్లీ. అవి మిక్సీ పట్టేసుకొని కొంచెం కూర ఆయిల్ తేలిపోతుంది అన్నప్పుడు, దగ్గరికి వచ్చింది అనుకున్నప్పుడు ఇంకా ఇది యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. అప్పుడే కదా ఆయిల్ తేలేది. కూర ఎప్పుడు కూడా రుచిగా ఉండాలంటే ఆయిల్ తేలే వరకు ఉంచుకోవాలన్నమాట. అప్పుడే బాగా రుచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అంత పీసెస్కి గోంగూర పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పులుపు, ఉప్పు అన్నీ సక్రమంగా సరిపోవాలి కదా. అందుకని ఒక టెన్ మినిట్స్ ఈ పౌడర్ మసాలా వేసిన తర్వాత, ఇది మసాలా అంటే ఏం లేదు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అంతే. మరి మసాలా వేరే మసాలా వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్ వచ్చేస్తుంది అనమాట. దాని గురించి ఇంకో విషయం చెప్పాలండి ఏంటంటే, ఈ రెసిపీ అయితే నాకు తెలియదు కదా. నేను పొద్దు పొద్దున మా అక్కకు ఫోన్ చేసి, అక్క ఇట్లా ఈ రెసిపీ ఎట్లా చేయాలి అన్న. ఎందుకంటే అది వీక్లీ వన్స్ అయినా గోంగూర చికెన్ ప్రిపేర్ చేసుకుంటుంది అనమాట. దాని గురించి నేను ఆ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటని చెప్పేసి మా అక్కని అడిగి సలహా తీసుకొని అది ఎలా చెప్పిందో అలాగే చేశాను అనమాట. అమ్మ చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ అనమాట. నేను ఇంకా మనం కర్రీ ప్రిపేర్ అవ్వటం ఆలస్యం, గోంగూర చికెన్ కాబట్టి ఇంకా గుటకలు మింగుతూ అన్నం తినేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది రెసిపీ అనేది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా నీట్గా చాలా కుక్ అయింది, బాగుంది. అండ్ స్పైసీనెస్ కానీ ఉప్పు కానీ ముక్కకు పర్ఫెక్ట్గా పట్టింది అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈజీగా టేస్టీగా చేసుకోవాలనుకుంటే ఇట్లా ట్రై చేయండి. And easy and tasty recipes కావాలనుకుంటే నా వీడియోస్ చూడండి. Thanks for watching my.